నమస్తే అండి అందరికీ. గురుపౌర్ణమి శుభాకాంక్షలు అండి అందరికీ. ఈరోజు ఈవేళ గురువారం అండ్ గురు పౌర్ణమి, సాయిబాబా గారి రోజు కాబట్టి అందరికీ శుభాకాంక్షలు. ఆ తర్వాత ప్రతి గురువారము ఒక కథ చెప్పుకుంటున్నాము కదా, ఆ కథలో భాగంగా ఈరోజు నివాసు చందన్ అనే ఇద్దరు భార్యాభర్తలు ఉంటారు. వాళ్ళిద్దరికీ పెళ్ళై పది సంవత్సరాలు అయ్యి ఉంటుంది. పది సంవత్సరాలు అయ్యి ఉన్నా కూడా వాళ్ళకి ఇంకా పిల్లలు పుట్టకుండా చాలా బాధ బాధపడుతూ ఉంటారనమాట. ఇరుగు పొరుగు వాళ్ళు సూటిపోటి మాట్లాడుతూ ఉంటారు. ఇంకా మీకు పిల్లలు లేరు, ఇంకా మీకు మీ పిల్లలు లేరు అని సూటిపోటి మాట్లాడుతుంటే, బాబా మేము ఏమి తప్పు చేసాము అనేసి చాలా బాధపడుతుంటారు. అలాగా డాక్టర్ల దగ్గర చుట్టూ కూడా తిరుగుతూ ఉంటే డాక్టర్లు అందరూ చెప్తారు, లేదమ్మా మీ ఇద్దరికి ఆరోగ్యం బాగుంది, ఇద్దరు చాలా చక్కగా ఉన్నారు, తప్పకుండా మీకు పిల్లలు కలుగుతారు అని చెప్పారు చెప్తారనమాట. అలాగే వే అలాగా భార్యాభర్త నిరీక్షిస్తూ ఉంటారనమాట పిల్లల కోసము. ఒకరోజు నివా నివాసాల ఆఫీసులో ఒక భక్తుడేమో స్వీట్స్ పంచుతుంటారనమాట, ఆఫీసు కొలీగ్ అనమాట. ఆఫీసులో స్వీట్స్ పంచుతుంటే ఎందుకు ఏ ఏమైంది, ఏంటి విశేషం అని నివాస్ అడిగితే, నా భార్య గర్భవతిగా ఉన్నది, మాకు ఇప్పుడు పది సంవత్సరాల తర్వాత పిల్లలు కలుగుతున్నారు, ఆ సంతోషంలో స్వీట్స్ పంచుతున్నాను అని చెప్తారనమాట. చెప్తే అవునా, ఏంటి ఏం చేశారు ఏంటంటే, మేము మాకు బాబాగారు కల్లోకి వచ్చి నవగురువార వ్రతం చేసుకోమని అనుజ్ఞ ఇచ్చారు. ఆ అనుజ్ఞ ప్రకారం మేము మేము తొమ్మిది గురువారాలు నవ గురువారాలు వ్రతం చేసుకున్నాము, నిష్టగా చేసుకున్నాము. ఆ నిష్ట వలన, దేవుని దయ వలన, సాయిబాబా కరుణ వలన మాకు చక్కటి బాపు మళ్ళీ మా ఆవిడ ప్రెగ్నెంట్తో ఉంది, అందుకు నేను సంతోషంగా స్వీట్స్ పంచుతున్నాను అని చెప్తారనమాట. అవునా, నిజమా, అయితే సరే నేను కూడా ఈ వారం నుంచి తొమ్మిది గురువారాలు బాబా గారిని ధ్యానం చేస్తాను, పూజ చేసుకుంటాను, నా గురువారాల్లో ఎంత మహత్యం ఉందంటే తప్పకుండా చేయాల్సిందే అనేసి నివాసు చందన్ కూడా ఇద్దరు భార్యాభర్తలు తొమ్మిది గురువారాలు చేసేటప్పటికి వాళ్ళకి కూడా మంచి చక్కటి ఆడపిల్ల పుడుతుందన్నమాట. ఆవిడ కూడా సొంత ప్రెగ్నెన్సీ వస్తుంది. తొమ్మిది గురువారాలు పూర్తయ్యేసరికల్లా ప్రెగ్నెంట్ అవుతుంది చందను. చక్కగా ఆడపిల్లకి జన్మనిస్తుందన్నమాట. చూసారా ఫ్రెండ్స్, సాయిబాబా గారి మహత్యాలు ఎన్నో చెప్పుకుంటూ పోతే ఇలాగా చాలా మహత్యాలు ఉంటాయి.
నా నా స్వయంగా జరిగిన సంతోషకరమైన వార్తలన్నీ కూడా మీకు చెప్పాను. అలాగే చిన్న చిన్న కథల రూపంలో చెప్తున్నాను. మీరందరూ కూడా బాబా గారిని ధ్యానించండి. ఈరోజు గురు పౌర్ణమి, చక్కగా పూజ చేసుకొని సంతోషంగా ఉండాలని ఆ భగవంతుడిని ఆశిస్తున్నాను. ధన్యవాదాలు. Thank you.